జై వాసవి. ఈరోజు హనుమాన్పేట ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గర ఆర్యవైశ్య మండల పట్టణ యువజన విభాగం ఆధ్వర్యంలో పులిహోర పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం అన్నదానం చేసి ఎంతో పుణ్యం అంటే సహకారం, వైశ్యుల సహకారంతో, అందరి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి మంగళవారం చేసే విధంగా ప్రయత్నం అందరం కలిసి చేద్దామని అనుకున్నాం. ఈ రోజు ఈ వారం నుంచి నెక్స్ట్ కంటిన్యూ చేస్తామని పేరు పేరున వారందరికీ సహకరించిన దాతలకు మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
వద్ద మా ఆర్యవైశ్య సంఘం, యువజన సంఘం, వాసవి క్లబ్, ఐవీఎఫ్ ఆర్యవైశ్యుల ఐక్యతతో ప్రతి ఒక్కరూ పాల్గొని ప్రతి మంగళవారం రోజు ఇక్కడ పులిహోర పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే విధంగా 50 మంది దాతలతో సహకారంతో ప్రతి మంగళవారము పులిహోర, వచ్చే వారం నుండి పులిహోర, రవ్వ కేసరి కూడా పంచడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈరోజు మా ఆర్యవైశ్య ప్రముఖులు gajwel పుర వృద్ధుడు, మా అందరికీ రోషే లాంటి గజ్వేల్కి సిద్ధి భిక్షపతి గారి ఆధ్వర్యంలో మాకు మొన్ననే ఆచారం కమిటీలో డైరెక్టర్గా మా జగ్గయ్య గారి శేఖర్కి అవకాశం కల్పించినందుకు ఆలయ కమిటీ వారందరికీ, మా నర్సారెడ్డి గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి పిలువగానే వాట్సాప్లో చూసి ఇంతమంది మేము మేము అని ఇంతమంది వచ్చినందుకు ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరునికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని రెగ్యులర్గా కొనసాగిస్తామని మా లక్ష్మీమామ మేము ఇప్పుడే ఒక ప్లాన్ చేసుకొని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రశాంత్ గారు.